తనకి అక్కడ వేరేగా పెట్టేగా ఆ కప్పు. ఇంకా నయం ఇచ్చేయలేదు.
నేను ఇస్తా డాడీ. ఆంటీ ఇదిగో.
ఇది కాదు బాబూ, ఆ కప్పు.
పర్లేదు తీసుకో.
వద్దు బాబూ, అమ్మకి తెలిస్తే కోప్పడుతుంది.
తెలియదులే. అలాగే ఇందాక ఇచ్చిన స్కెచెస్ షర్ట్ ఇవ్వు.
ఇదిగో బాబూ. అయ్యో, అదేంటి బాబూ అలా పడేశావు?
ఆ స్కెచెస్లో ఏవి సరిగ్గా పనిచేయవు. నేను వాడేసి అక్కడక్కడ మిగిలిపోయినవి. షర్ట్ రెండు చోట్ల చిరిగింది, కుట్టడం కూడా కష్టం. రాముకి ఇదిగో ఈ కొత్త స్కెచెస్, ఈ కొత్త షర్ట్ ఇవ్వు.
వద్దు వద్దు, అమ్మకి తెలిస్తే ఇంకేమైనా ఉందా?
ఏం కాదు, ఈ షర్ట్ నాకు స్పోర్ట్స్లో ఫస్ట్ ప్రైజ్గా వచ్చింది. రాము కూడా బాగా ఆడతాడన్నాగా, వాడికి ఇవ్వు. ఆ ఆవకాయ కూడా వద్దు, అది 2 ఇయర్స్ బ్యాక్ది. ఆ చీర కూడా నాకు తెలిసి పాతదే. సారీ.